பரலில்லா பண்ணது பரவது இல்ல வண்டி பரவ பரலவா மேடம் <laughs> ரெடி <laughs> 私も。 వైవి సుబ్బారెడ్డి గారు జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అనడం మీకు నచ్చకపోతే ప్పటి నుంచి జగనన్న గారు అనే అందాము అంకేం అభ్యంతరం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు కడవులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడ మీరు కట్టిన మీరు చేసిన మీరు వస్తున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన గోడల మీద నిలబడిపోతుంది సీరియస్ గానా డెవలప్‌మెంట్ కూడా మా అందరు కళ్ళు కళ్ళల్లో చూపించండి ఏట మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే చెప్పమన్నా సరే రెడీ